జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ADHD బాగా ముదిరిన Missed Call గురించి ఈ వీడియో చివరికంటా చూసి మీ అభిప్రాయాలని కామెంట్లలో తెలపండి.
వీడి ధైర్యము ఎంత ధైర్యం అంటే, వీడు ఒక బచ్చగాడు, ఆఫ్టర్ ఆల్ వాడి వయసు నాకు తెలిసి ఒక 20-25 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇలాంటి కుర్ర కుంకగాడు కూడా ఒక వ్యక్తి, ఒక మహాదైవజనుడు, లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి ఒక మానవత్వపు విలువలు తెలిసినటువంటి గొప్ప మనిషి చచ్చిపోతే,
మానవత్వపు విలువలు తెలిసిన గొప్ప మనిష ఎవడాడు? బతుకున్నంత కాలం సనాతన ధర్మం మీద విషం చిమ్మి చిమ్మి కక్కి కక్కి తెగ తాగి తూలి సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని సీసా పగిలినట్టు పగిలి చచ్చాడు. వాడు మానవత్వపు విలువలు కలిగిన గొప్పవాడా? నీకేమో మాకు కాదు. నిండా 25 ఏళ్లు నిండని ఒక కుర్రాణ్ణి పట్టుకుని రాచి రంపాన పెడతారా మీరు? మనుషులా పశువులా నీచుల్లారా?
వాడి బాడీ లాంగ్వేజ్ గమనించారా మీరు? వాడి బాడీ లాంగ్వేజ్, వాడి స్లాంగ్, వాడి కేర్లెస్నెస్, రెక్లెస్నెస్ చూసారా?
ఆ పిల్లవాడి బాడీ లాంగ్వేజ్ కాదు కానీ నీ బాడీ లాంగ్వేజ్ గత కొంతకాలంగా చూస్తున్నాంరా మేమందరం. దరిద్రుడా, ఒక స్త్రీమూర్తిని చెయ్యని తప్పుకి బాధ్యురాల్ని చేసి లక్షల మందిని రెచ్చగొట్టి ఉన్మాదుల్ని ఊరకుక్కల్లా తోలి ఎవడు చేసింది ఆ పని? నువ్వు చెప్పావా క్షమాపణ ఆవిడికి ఇంతవరకు? మాకు తెలియదు అనుకున్నావా, చూడలేదనుకున్నావా? చూపిస్తా చూడు నీ బాడీ లాంగ్వేజ్.
పగిలిందా పగిలాలని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవరి జుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం.
ఏంటి బాబు, ఏంటి ఆ బాడీ లాంగ్వేజ్? ఏంటి ఆ భయపెట్టడం? ఏంటి, ఎవరిని భయపెడతావు?
వాడికి ఏ కోశాన వాడి అమ్మ మీద కానీ, వాడి నాన్న మీద కానీ, వాడి దేవుడి మీద కానీ, పోలీసుల మీద కానీ, రాజకీయ నాయకులు చూస్తారేమో అని కానీ
నీకుందేంట్రా? ఎవరైనా చూస్తారని గాని, మొహం మీద ఊస్తారని గాని నీకేమన్నా ఉందా ఏ కోసానైనా? చెయ్యని తప్పుకి ఒక స్త్రీమూర్తిని బాధ్యురాల్ని చేసావు, ఎంతవరకు దాని గురించి మాటత్తలేదు. సిగ్గుసరం నీకుందా? కాండ్రించి మొహాన ఊస్తారని నీకుందా?
భయం లేదు వీడికి. వాడు ఎక్కడ చదువుకున్నాడో నాకు తెలియదు, వాడి అమ్మ నాన్న వాడిని ఎలా పెంచాలో నాకు తెలియదు.
అదే ప్రశ్న మేము వేస్తున్నాం. నీ తల్లిదండ్రులు నిన్నెలా పెంచారు? అచ్చోసిన ఆంబోతులా వదిలేశారా?
స్కూల్లో ఉన్నప్పుడు చేసినావు ఇది pledge, all Indians my brothers and my sisters అని, మా ఓన్లీ హిందూస్ అని చేసావా?
నువ్వు చేయలేదా ప్రతిజ్ఞ? ఇతరులు చేస్తే సరిపోతుందా?
నేను 38 సార్లు రక్తం డొనేట్ చేసిన. 38 సార్లలో 32 సార్లు హిందువులుగా రక్తం ఇచ్చిన.
ఏందిది ఇంత వింత కబుర్లు చెప్తున్నావు? గుండెలో అసలే నీకు 2 స్టంట్లున్నాయాయే. 2 స్టంట్లు వేసుకుని 38 సార్లు బ్లడ్ ఇచ్చావా? అందులో 32 సార్లు హిందువులకి ఇచ్చావా? అసలు బ్లడ్ డొనేట్ చేస్తే హిందువులకి ఎక్కిచ్చారని నీకు మళ్ళీ తీసుకొచ్చి చెప్తారా వెనక్కి? ఇదిగో ఈ హిందువుకి రక్తం ఎక్కిచ్చామని చెప్తారా నీకు? అయినా అసలు మీలాంటి వాళ్ళు రక్తం డొనేట్ చేయకండి రా బాబు. ఏ రోగాలు ఉన్నాయో ఏ రొచ్చులున్నాయో ఆ రక్తంలో, అసలే ఆ కూడికలు ఈ కూడికలు అంటారు.
నువ్వు అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు చెప్తున్నా నేను. ఈ ఎన్ఎన్ మీడియా తరపున చెప్తున్నాను, నా క్రైస్తవ తరపున చెప్తున్నాను. చాలా అసలు నువ్వు కనిపిస్తే ఏం చేస్తారో అన్నట్టు మేమే భయపడిపోయాం.
ఒక స్త్రీమూర్తి మీద నువ్వెందుకు చేసావు అలాంటి వ్యాఖ్యలు? అడ్డగాడిద. నువ్వు చెప్పరా ముందు క్షమాపణ.
కాబట్టి దయచేసి తమ్ముడు ఇంకోసారి ఎక్కడ కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకు. క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అందరూ కలిసిమెలిసి ఉండాల్సిన దేశం ఇది. ఒకవేళ ఏమైనా భేద విభేదాలు ఉంటే వాటిని చల్లార్చే ప్రయత్నం చేయక రెచ్చగొట్టే ప్రయత్నాలు మాత్రం చేయకు, సరేనా?
మా హిందూ సమాజం కూడా అదే అడుగుతోంది, ముందు క్షమాపణ చెప్పి ఇంకోసారి అటువంటి వ్యాఖ్యలు ఇంకెక్కడా చేయకు, సరేనా?
మాట్లాడడం ఎందుకు, క్షమాపణ చెప్పడం ఎందుకు?
అదే అడుగుతున్నాం రా గాడిద, మాట్లాడడం ఎందుకు, క్షమాపణ చెప్పకుండా తప్పించుకు తిరగడం ఎందుకు?
ఇలా ప్రతి ఒక్కరు కూడా కెమెరా ఉందని చెప్పి హీరోలాగా బిహేవ్ ఇచ్చే యాక్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా.
మూతి ముందు మీడియా వాళ్ళు మైకులెట్టారని 2 సినిమాలు ఫెయిల్ అయితే నీ నటనా చాతుర్యం అంతా అలా చూపించడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కెమెరా ముందు పెట్టగానే ప్రతి ఒక్కడు హీరోలా బిహేవ్ చేస్తున్నాడు.
నువ్వేమన్నా 30 ఏళ్ల సర్వీస్ ఉన్న తలపండిన హీరోలా బిహేవ్ చేస్తున్నావేంట్రా?
అతని కోసం వెతికించాం, మా వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకుని బెదిరించి అతనితో క్షమాపణ చెప్పించారు.
ఏంట్రా మళ్ళీ చెప్పు.
అతని కోసం వెతికించాం, మా వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకుని బెదిరించి అతనితో క్షమాపణ చెప్పించారు.
ఒక ముక్కు పచ్చలారని యువకుడి వెంట రాబందుల్లా పడి జలగల్లా పీల్చి బెదిరించి ఆ అబ్బాయి చేత క్షమాపణ చెప్పిస్తారా? ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి తల్లిదండ్రుల్ని అంత మానసిక వేదనకి గురి చేస్తారా? దరిద్రులారా! నాకు కూడా అదే వయసున్న పిల్లలున్నారు. మిమ్మల్ని చూస్తే భయమేస్తోంది. సమాజానికి పట్టిన చీడరా బాబు మీరు. అసలు మొత్తం మీ క్రైస్తవులందరూ 2 విషయాల్లో క్షమాపణ ముందు చెప్పాలి. చేయని తప్పుకి బాధ్యురాలను చేసి ఒక స్త్రీమూర్తిని మానసిక వేదనకి గురి చేసినందుకు మూలం మొదట నిన్ను మొదలు పెట్టుకుని అందరూ క్షమాపణ చెప్పాలి. అలాగే ఏదో ముక్కు పచ్చలారని ఒక యువకుడు ఉత్సాహం కొద్దీ ఏదో ఒక మాట అని పొరపాటైంది క్షమించండి రా బాబు అని మొత్తుకున్నా వినకుండా ఆ పిల్లవాడిని, ఆ పిల్లవాడి తల్లిదండ్రుల్ని, ఆ కుటుంబాన్ని ఇంత మానసిక వేదనకి గురి చేస్తారా దరిద్రులారా?
అదే అన్న, నాకు ఏం లేదు, కొంచెం ఆ వీడియో డిలీట్ చేయాలి.
ఓకే ఓకే,
నేను నిన్న కూడా కాల్ చేశాను మీకు, మీరు కాల్ చేయలేదు. మీరు కొంచెం ఆ వీడియో డిలీట్ చేస్తే నాకు కాల్స్ అవుతాయని.
నువ్వేం స్కూల్కి వెళ్ళి పిల్లడు, తెలియక మాట్లాడడానికి మీసం గడ్డం వచ్చింది నీకు?
అదే అడుగుతున్నాను నేను కూడా నిన్ను. పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నావట నువ్వు. ఏం నీకు తెలియకుండా మాట్లాడావా? ఎందుకు మాట్లాడావా అలాగా ఒక స్త్రీమూర్తి గురించి? ఊరకుక్కల్లా వాళ్ళందరినీ ఎందుకు రెచ్చగొట్టావు?
ఆ రోజు కొంచెం ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండే, అందుకని మాట్లాడాల్సి వచ్చింది
ఆ ఫ్రస్ట్రేషన్ క్రైస్తవం మీద రుద్దుతావు నువ్వు.
నీ ఫ్రస్ట్రేషను స్త్రీల మీద రుద్దుతావా నువ్వు?
ఇప్పుడు నీ వ్యాఖ్యలు, నీ మాటలు ఎవడో విన్నాడు, వాడిని ఇన్స్పిరేషన్ తీసుకుంటాడు, అప్పుడు ఏంటి పరిస్థితి?
అన్న.
గుండు కొట్టించి ఊళ్ళో నిలబెడతా అన్నావు. ఆ వాక్యాలు ఎవడో వింటాడు, విన్నారు, ఉన్మాదుల్లా ఉన్నారు, ఎవడైనా ఇన్స్పిరేషన్గా తీసుకుంటాడు. అప్పుడేంటిరా పరిస్థితి?
అందుకనే
దానికి నువ్వు జవాబుదారీగా ఉంటావా? నువ్వు అకౌంటబుల్ ఉంటావా దానికి? ఎవరైనా మాట్లాడితే?
ఆ పిచ్చి కుక్కలు ఏదైనా చేస్తే నువ్వు ఉంటావా అకౌంటబుల్గా?
నేను ఏం లేదు, నేను ఆ రోజు మాట్లాడింది తెలియక మాట్లాడాను, మళ్ళీ చెప్తున్నాను సారీ. నా నుంచి ఏదైతే మాట్లాడాను నేను ఒప్పుకుంటున్నాను తప్పని, సారీ. ప్లీజ్ నా వీడియోస్ మాత్రం ట్రోల్ చేయకండి, ఉన్న వాళ్ళు కూడా కొంచెం డిలీట్ చేయండి ప్లీజ్.
ఓకే తమ్ముడు, ఓకే సార్, సరే సరే, తప్పకుండా తప్పకుండా.
మీరు కూడా కొంచెం వీడియో కొంచెం.
ఏదో చిన్నపిల్లాడు తెలియక చేసిన తప్పుకి క్షమాపణ కూడా చెప్పాడు. ఆ అబ్బాయిని అంతలా పీడించుకు తిన్నందుకు మీరు చెప్పాలరా ఆ అబ్బాయికి, ఆ అబ్బాయి తల్లిదండ్రులకి క్షమాపణ, అంత మానసిక వేదనకు గురి చేసినందుకు దరిద్రులారా. ఆ అబ్బాయి అంతలా అడుగుతున్నాడు కదా వీడియోలు డిలీట్ చేయమని, కనీసం నీ ఛానల్ నుంచి డిలీట్ చేసావా? ఇంకా పెట్టు కూర్చున్నావే. ఈ వీడియో పబ్లిష్ అయ్యి 2 రోజులు పైగా అయింది ఈ ఛానల్లో. ప్రైవేట్ చేయడానికి ఎంతసేపు పడుతుందిరా నీకు? ఆ వీడియోలు అన్నీ అలా పెట్టు కూర్చున్నావు?
ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి బ్రదర్ నాతో మాట్లాడించాడు, వీడియో కాల్ మాట్లాడాను, మీరు అందరూ చూశారు కదా. క్షమాపణ అడుగుతున్నాడు, రియలైజ్ అయ్యాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఓకే, ఫర్గివ్ చేద్దాం. మనకు మన దేవుడు నేర్పించింది, మన యేసయ్య నేర్పించింది ఏంటంటే క్షమించడం, శత్రువునైనా ప్రేమించమని చెప్పాడు కాబట్టి క్షమించేద్దాం. దయచేసి క్రిస్టియన్స్ అందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రత్యేకంగా యంగ్స్టర్స్కి. ఇక ఎవరు తమ్ముడు కాల్ చేయదండి, ఇంట్లో భయపడుతున్నారట, వదిలేసేయండి, ఏదో తప్పు అయిపోయిందని తెలుసుకున్నాడు కాబట్టి ఆ తప్పును క్షమించేసి ఇక అతన్ని డిస్టర్బ్ చేయకుండా మన పనులు
గొప్ప శాంతి మతం మరి మీది. ఓ అబద్ధాన్ని పట్టుకుని యువతని చెడగొట్టి ఉన్మాదుల్లా తయారు చేసి ఊరకుక్కల్లా జనాల మీదకి తోలుతున్నారు.
నువ్వు చెప్పరా ముందు క్షమాపణ ఈ రెండు తప్పులకి. ఒక అమాయకుడిని, ఒక చిన్నపిల్లాడిని, అతని కుటుంబాన్ని మానసిక వేదనకు గురి చేసినందుకు మేము కూడా అలా అంతలా చేయకుండా ఉండవలసిందని నీ పెద్దరికం అక్కడికి పోయింది. ఈ వీడియో ఎంతమందికి చేరుతుందో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో ముఖంగా నేను చెప్తున్నాను. ఆ పిల్లవాడు చిన్న పిల్లవాడు, ఆ వయసున్న పిల్లలు నాకు కూడా ఉన్నారు. తెలుసో తెలియకో ఏదో ఒక మాట మాట్లాడాడు. వీళ్ళందరూ కలిసి విపరీతమైన మానసిక వేదనకి గురి చేశారు. పాపం అతని స్నేహితులు కానీ అతని తల్లిదండ్రుల సంబంధికులు కానీ కొన్నాళ్ల పాటు కాస్త జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. వీళ్ళందరూ ఉన్మాదపు వెధవలు, దరిద్రులు, సమాజానికి పట్టిన చీడ. ఒరే, నీకు ADHD బాగా ముదిరిపోయిందిరా. ఆ ADHD వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? Attention deficit hyper activity disorder అని ఒక వ్యాధి ఉంటుంది. ఆ వ్యాధి లక్షణాలన్నీ నీలో బాగా కనిపిస్తున్నాయి. అజాగ్రత్తగా ఉండడం, పనులపై దృష్టి పెట్టలేకపోవడం, మర్చిపోవడం, అసలు చెప్పిన పని చేయకపోవడం, ఒకచోట నిలకడగా ఉండలేకపోవడం, నిరంతరంగా ఆవేశపడిపోతూ మాట్లాడుతూ ఉండడం, ఉద్రేకం, ఇవన్నీ బాగా ముదిరి కనిపిస్తున్నాయిరా బాబు. నీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా నిన్ను పట్టుకుపోయి ముందు నీకు చికిత్స ఇప్పించాలి. లేకపోతే నీలాంటి వాళ్ళు సమాజంలో తిరుగుతుంటే చుట్టుపక్కల వాళ్ళకి ప్రమాదం. వీడియో ఇంతవరకు చూసిన వారికి ధన్యవాదాలు. మనం కూడా ఇలాంటి వాళ్ళని క్షమాపణ చెప్పే వరకు, సరియైన ప్రవర్తన అలవర్చుకునే వరకు వదలకూడదు. మనం కూడా వెంటపడవలసిందే. చెయ్యని తప్పులని ఎదుటి వాళ్ళ మీద తోసేసి వాళ్ళ చేత బలవంతంగా క్షమాపణలు చెప్పించుకుని ఈగో సాటిస్ఫై చేసుకుంటున్న ఇలాంటి అడ్డగాడిదలకి మనం కూడా వెంటపడవలసిందే. వీళ్ళ తప్పులని పదే పదే ఎత్తి చూపించవలసిందే. త్వరలో వీలు చూసుకుని రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.